హాయ్ అండి, అమెరికాలో మా అబ్బాయి వాళ్ళ ఇంటి వెనకమాల ఇదిగో ఫ్లవర్ బెడ్లో బచ్చలాకండి, ఇదిగో గోంగూర అండి. ఈరోజు బచ్చలాకు కోసి గోంగూర కోయబోతున్నాము. అయిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి వంగ చెట్లు పూత, ఇవన్నీ మా గార్డెన్లో అండి. ఇదిగోండి గోంగూర కొయ్యబోతున్నాము. ఫస్ట్ టైం కొయ్యబోతున్నామండి గోంగూర. ఇదిగోండి బచ్చలాకు కూడా కోసుకుని గోంగూర చట్నీ, బచ్చలాకు పప్పు చేసుకోవాలి. ఇదిగోండి తీగ బచ్చలి, ఇది చెట్టుకు పాకిస్తున్నాము. ఇది తీగ బచ్చలండి. ఇదిగోండి మేము ఇండియా స్టోర్లో బచ్చలాకు తెచ్చి ఆ కాళ్ళ గుచ్చామండి. ఇది తీగ బచ్చలి. ఇదిగో ఇట్ట అల్లుకుంటుంది, ఆ కాడలు గుచ్చితేనే బతికి ఆకు వచ్చింది. ఇదిగోండి మా గార్డెన్లో గోంగూర. అసలు ఈ గోంగూర అండి ఎంత బాగుందో, బాగా వచ్చింది. అమ్మా ఈ గోంగూరతో ఏం చేసుకుందాం రేపు?
ఆ, గోంగూర పచ్చిశనగపప్పు కూర చేసుకుందాం అత్తయ్య మరి.
కాదు, మా మామయ్యకి గోంగూర పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేయటం అంటే చాలా ఇష్టము. గో గోంగూర ఇదిగో బచ్చలాకు, బచ్చ బచ్చలాకు చూడు ఎంత వచ్చిందో.
అవునా, సరే అలానే చేద్దాం, చట్నీ చేద్దాం. బచ్చలాకు పప్పులో వేసుకుందాం.
ఇది రెండోసారి కొయ్యటం, అసలు ఎంత మూడోసారా?
ఉహుం, త- మూడోసారి.
చా అసలు ఎంత వచ్చిందో, ఎంత బాగుందో చూడు.
ఉమ్, ఉమ్, బాగా వచ్చింది, ఆకు పెద్దగా వచ్చింది ఫ్రెష్గా.
ఇది మా గార్డెన్లో గోంగూరను బచ్చలాకండి. ఈ గోంగూర అండి మేము నాలుగు మొక్కలు తెచ్చాము, మొక్క డాలర్న్నర పెట్టి. ఇవాళ పది డాలర్ల గోంగూర వచ్చిందండి. గోంగూర ఇక్కడ చాలా రేటు. బాయ్ అండి.